Hey guys, welcome back to my channel Srilatha's delicious recipes. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మటన్ కీమా కర్రీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 to 3 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ లైట్గా కలర్ మారిన తర్వాత చిటికెడ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా గరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమాని వేసి బాగా గరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కీమా లైట్గా మగ్గిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటా పీసెస్ వేసి బాగా గరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా పీసెస్ లైట్గా మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గే లోపల మనం కర్రీకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి 10 పలుకులు జీడిపప్పు, 5 ముక్కల పచ్చి కొబ్బరి, హాఫ్ స్పూన్ సోంపు, 1 స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ సాజీరా, 3 లవంగి మొగ్గలు, ఒక అనాస పువ్వు, 4 యాలక్కాయలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసి మెత్తన పేస్ట్లా మిక్సీ పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటాలు బాగా ఉడికిపోయినాయి. ఒక్కసారి గరిటతో బాగా కలుపుకుని 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు గరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి 5 విజిల్ల దాకా రానివ్వాలి. 5 విజిల్ల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కీమా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే 1 స్పూన్ కారం వేసి గరిటతో బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక స్పూన్ కారం కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని 1 స్పూన్ వేసి గరిటెతో బాగా కలుపుకుని 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కట్ చేసుకున్న కొత్తిమీరని పైనుంచి జల్లుకుని ఒక్కసారి గరిటెతో కలుపుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ రెడీ. ఈ కర్రీని మీరు రైస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, పొరాటాల్లోకి కానీ, దేంట్లోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.